యోగి వేమన సంగ్రహ సమాచారం. యోగి వేమన చాలామందికి వేమన గురించి తెలియదు. సినిమా వాళ్ళు ఎంత చూపించారో అంతే తెలుసు. కానీ వాస్తవం వేరు. ఈయన అసలు పేరు బెదమకోమటి చిన్నవేమారెడ్డి. ఈయన అన్న పేరు బెదమకోమటి పెద్ద వేమారెడ్డి. అప్పటి కడప, కర్నూలు, అనంతపురం కలిపి ఒకే రాజ్యంగా ఉండేది. దానికి సామంతరాజు బెదమకోమటి పెద్దవేమారెడ్డి గారు. అతని మంత్రి తురగారాముడు. తురగారాముడు ఎలాగైనా అన్నదమ్ములనిద్దరినీ చంపి తాను రాజు కావాలని ఎన్నో కుయుక్తులు పన్నుతూ ఉంటాడు. ఇప్పుడు మనం చిన్నవేమారెడ్డిని వేమన అని పిలుచుకుంటున్నాము. ఇతడు మహాధైర్యవంతుడు. పేరుకు అన్నగారు రాజు, కానీ మొత్తం రాజ్యం వేమన్న ధైర్య సాహసాలు కనుసన్నుల్లో ఉంటుంది. అతని ధైర్యానికి ఉదాహరణ, ఒక మదపుటెద్దు ఊరి మీద పడి అందరినీ కుమ్ముతూ హడలెత్తిస్తూ ఉంటుంది. అందరూ హాహాకారాలు చేస్తూ పరిగెడుతూ ఉంటారు. ఎద్దుకు మదమెక్కితే దాన్ని ఆపడం ఏ పహిల్వాన్ చేత కూడా కాదు. అటుగా వస్తున్న వేమన మీదికి వెళ్తుంది. అది ముందరికి రాగానే ఒక్కసారిగా గట్టిగా దాని కళ్ళలోకి చూసి ఏ అని గద్దిస్తాడు. ఆ శబ్దం ఆ ఎద్దు చెవుల నుంచి దూరి ఊరి మొత్తం ప్రతిధ్వనిస్తుంది. దాని కళ్ళకు వేమన మహాసింహంలాగా కనిపిస్తాడు. హడలెత్తి తోక ముడుచుకొని పారిపోతుంది. దాన్ని ప్రత్యక్షంగా చూసిన తురగారాముడు ముందు వేమన్నను మట్టు పెడితే గాని తన పని సులువు కాదని, వేమన ఉన్నంత వరకు తానేమీ చేయలేనని తెలుసుకుంటాడు. తన దృష్టిని వేమన మీద ఉంచుతాడు.
వేమనకు భోగగత్తెల సాంగత్యం ఎక్కువ. ఎక్కడైనా కొత్తగా బోగసానిగా వృత్తిలోకి వచ్చింది అంటే ఈయన ముందు వెళ్ళేవాడు. వేమనకు విశ్వద అనే ఒక ప్రేయసి కూడా ఉంటుంది. వేమన అంటే ఆమెకు చాలా ఇష్టం. ఎన్నోసార్లు తన రాజ్యం గురించి, తాను నిర్వర్తించాల్సిన ధర్మం గురించి అనేకసార్లు హెచ్చరిస్తుంది. కానీ వేమన అవేమీ పట్టించుకునేవాడు కాదు. మీరు శరీర అందం వెనుక పరిగెడుతున్నారు, కానీ అది శాశ్వతం కాదు. అందం వెనుక అందవికారం కూడా దాగి ఉంటుంది. యవ్వనంలో కనబడినట్లు ఈ శరీరము ముసలితనంలో తన ప్రాభవం కోల్పోతుంది. ఏదైతే ఇప్పుడుండి ఇక మీదట ఉండదో దాని కొరకు మీరు పరిగెడుతున్నారు. మీరు కాస్త ఆగి యోచించాలని హెచ్చరిస్తుంది. కానీ వేమన పట్టించుకునేవాడు కాదు. తురగారాముడి కుయుక్తులను కూడా గుర్తు చేస్తుంది. కానీ ఫలితం ఉండదు. అప్పుడే దసరా తిరునాళ్ళు మొదలవుతాయి. వెంపల్లి సంబరాలకి ముస్తాబవుతుంది. ఆ తిరునాళ్లలో మహా అందగత్తె మాంచాల నాగులు భోగమాటను ప్రారంభిస్తుంది. ఆమె గురించి ఆ నోట ఈ నోట వేమనకు చేరుతుంది. వేమన ఒకసారి వెంపల్లెకు వెళ్ళి చూస్తాడు. ఆమె అందానికి దాసుడైపోతాడు. ఇక తన మకాం పూర్తిగా వెంపల్లె నాగుల ఇంటికి మారుస్తాడు. ఓ ప్రేయసి కంటే ఎక్కువగా అభిమానిస్తాడు. నెలలు గడుస్తాయి. నెలల కొద్దీ ఇంటికి రాకపోయేసరికి అన్నకు వదినకు సందేహం కలుగుతుంది. వేమన నాగుల అనే వేశ్య ఇంట్లో పరిమితమయ్యాడని తెలుసుకుంటారు. డబ్బులన్నీ ఇలా ఆమెకు దారపోయడం మంచిది కాదని, రాజ్యం శిస్తులన్నీ వాడుకోవడం ధర్మం కాదని, రాజ్య పరిపాలన దెబ్బతింటుందని వదిన వారిస్తుంది. విశ్వదకు వేమన భవిష్యత్తు కళ్ళ ముందర కనిపిస్తుంది. అతని భవిష్యత్తు అంధకారమైపోతుందని గ్రహించి సత్యం చెప్పే తీరాలని నిర్ణయించి వేమన్నను పిలిచి, తొందరలోనే మీరు మరణించబోతున్నారు. శరీరానికి నెలలు కాదు, రోజులు మాత్రమే ఉన్నాయి. ఈ శరీరం దేనికోసం తీసుకున్నావో దానిని ఇక మీరు నిర్వర్తించలేరు. ఇప్పటికైనా మేల్కొనండి.
జీవితం యొక్క లక్ష్యాన్ని తెలుసుకోండి, ఆ మార్గంలోకి వెళ్ళే ప్రయత్నం చేయండి అంటుంది. వేమన పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు. వేమన నాగులకి పచ్చి బానిస అయ్యాడని గ్రహించిన తురగారాముడు వెళ్ళి నాగులను లోబర్చుకుంటాడు. కొంతమంది సైన్యాన్ని కూడా లోబర్చుకుని ఉంటాడు. సైన్యంతో నాగుల దగ్గరికి వెళ్ళి ఆమె చేతికి విషం ఇచ్చి దాన్ని వేమన మీదికి ప్రయోగం చేయవలసిందిగా చెబుతాడు. దానికి గాను ఆమెకు డబ్బు, జాగీరు ఎరగా చూపుతాడు. చెయ్యకపోతే తానే వేమన్నను చంపి ఆ అభియోగం నీ మీదికి తీసుకొస్తానని బెదిరిస్తాడు. చేసేది లేక ఆమె ఒప్పుకుంటుంది. ఒక అమావాస్య రోజు పాయసం చేసి భోగలాలసలో ఉన్నప్పుడు తాగమని ఇస్తుంది. వేమన తన ప్రేయసి ఎంతో ప్రేమతో చేసిందని తాగుతాడు. అంతే, పూర్తిగా దాదాపు శరీరాన్ని వదిలేసినంత కోమాలోకి వెళ్ళిపోతాడు. నాగులు తురగారామునికి పని పూర్తి అయిందని కబురు పెడుతుంది. తురగారాముడు తన సైన్యాన్ని పురమాయించి శవాన్ని దట్టమైన కారడవులలో వేయించేస్తాడు. ఆ అడవులలో అభిరామ అనే వైద్యుడు ఆకుల రసాలతో ఇనుమును బంగారంగా చేసే విద్యను నేర్చుకుంటూ ఉంటాడు. ఒకరోజు ఆకుల కోసం వెళ్ళినప్పుడు వేమన్న శవాన్ని చూస్తాడు. అతని నాడిని చూసి ఎక్కడో ఒక మూల ప్రాణం ఉందని గ్రహించి అతన్ని తీసుకెళ్ళి తన వైద్యంతో బ్రతికిస్తాడు. మెలకువ వచ్చిన తరువాత వేమన ఏమీ మాట్లాడేవాడు కాదు. మౌనంగా కూర్చునేవాడు. ఏ వివరాలు ఎంత అడిగినా చెప్పేవాడు కాదు. మహామౌనంగా ఉండేవాడు. తాను చేసే వైద్య వృత్తిలో కాస్త మక్కువ చూపేవాడు. విశ్వద చెప్పిన సత్యం, నాగులు, తురగారాముడు చేసిన మోసం కళ్ళ ముందు కదిలేవి. తానే యామరపాటుగా ఉన్నానని తెలుసుకునేవాడు. ఆకులు అలముల కోసం అప్పుడప్పుడు అడవులకెళ్ళి తెచ్చేవాడు. అభిరాముడు తన గురువుగారైన విశ్వకర్మ యోగిని కలిసి జ్ఞానాన్ని తెలుసుకుంటూ ఉండేవాడు. ఒకరోజు విశ్వకర్మ యోగి తాను శరీరం వదిలేస్తున్నానని, తాను సంపాదించిన జ్ఞానాన్ని తనకు వాహకత్వం ఇస్తానని రేపు రావలసిందిగా చెబుతాడు. అలాగే అని చెప్పి అభిరాముడు వెళ్ళిపోతాడు. మరుసటి రోజు అభిరాముడు ఆకుల కోసమని వేమనతో చెప్పి బయలుదేరుతాడు. దారి మధ్యలో ఒక పులి కనబడటంతో పరుగులు పెడతాడు. దాంతో ఆ అడవులలో దారి తప్పిపోతాడు. అభిరాముడు ఎంతకు ఆకులు తీసుకురాలేదని గ్రహించి చీకటి పడుతుండటంతో వేమన బయలుదేరుతాడు. వేమన సరాసరి విశ్వకర్మ యోగి ఉన్న గుహలోకి వెళ్తాడు. విశ్వకర్మ యోగి చెందవలసిన వాడు రావలసిన వాడు రానే వచ్చాడు అని వేమన్నను పిలిచి ధ్యాన జ్ఞాన విద్యను నేర్పించి మూడో కన్నును ఉద్దీపనం చెందించి వాహకత్వం ఇచ్చి శరీరం వదిలేస్తాడు. ఆ క్షణమే వేమనకు జగత్తు సత్యం అర్థమైపోతుంది. అంతలోనే అభిరాముడు అక్కడికి చేరుకుంటాడు. తాను పొందవలసిన దాన్ని పొందలేకపోయానని బోరున విలపిస్తాడు. వేమన దానికి, అభిరామ దుఃఖించకు, బాధపడకు. నా ప్రేయసి నా కళ్ళు ఎన్నోసార్లు తెరిపించినప్పటికీ నేను పెడచెవిన పెట్టాను. ఈరోజు నువ్వు పొందవలసిన దాన్ని దైవం ఇచ్చలో భాగంగా నేను పొందడం జరిగింది. విశ్వద అభిరామ ఇద్దరూ చెబుతూ ఉంటే వేమన్న వింటున్నట్టుగా ప్రపంచానికి తెలియబరుస్తాను అని చెబుతాడు. విశ్వద అభిరామ ఇద్దరూ కలిసి వినరా వేమ అని నాకు బోధిస్తున్నట్టుగా చెబుతున్నట్టుగా ప్రపంచానికి చెబుతాను అని చెబుతాడు. అందుకే విశ్వదాభిరామ వినుర వేమా అనేది వేమన బోధనలలో నిత్యం మనం వింటూనే ఉంటాం. అందులో దాగి ఉన్న అర్థం ఇప్పుడు మనందరికి తెలిసింది కదా. సర్వే జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.